ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి.
అందరికీ నమస్తే. నేను మీ గౌతమి. ఇప్పుడు రచయిత్రి మంజిత కుమార్ రచించిన రాక్షస రాజకుమారి అనే కథను విందాం. ఒక్కోసారి జీవితంలో అన్నీ ఉన్నా ఏదో ఒక లోటు తప్పక ఉండనే ఉంటుంది కదండి. ఈ కథలోని మహారాజుది కూడా అదే పరిస్థితి. ఖజానా నిండా ధనము, ప్రేమగా చూసుకునే ప్రజలు, అజాత శత్రువు అనే పేరు ఉన్నా కూడా పాపం రాజుగారిని ఓ సమస్య వేధిస్తూనే సాగింది. మరి ఆ సమస్య ఏమిటో, దానికి పరిష్కారం ఎలా కనుగొన్నారో అదే ఈ కథ ద్వారా చూద్దాం. అయితే మనం కథ వినటం ప్రారంభించే ముందు సౌకర్యవంతమైన స్థితిలోకి వెళ్దాం. మీకు ఇష్టమైన రీతిలో పడుకొని అన్ని లైట్లను ఆఫ్ చేసి మీ కళ్ళు మూసుకోండి. నెమ్మదిగా గాలి పీలుస్తూ పూర్తిగా లోతైన శ్వాస తీసుకుని వదలండి. ఈ ప్రపంచాన్ని, ఇవాల్టి జ్ఞాపకాలను మెల్లగా పక్కకు నెట్టి క్రమంగా నిద్రలోకి జారుకునే సమయం ఇది. మరోసారి నెమ్మదిగా గాలి పీలుస్తూ లోతైన శ్వాస తీసుకొని మీ శరీరంలోని ఒత్తిడిని బయటికి వదిలేయండి. ఇప్పుడు మీరు చేయాల్సిందల్లా విశ్రాంతి తీసుకోవటం, సేద తీరటం, మునుపటి స్థితికి రావటం. మీరు ఇప్పుడు మంచం మీద ఉన్నారు. రోజువారీ అలసట నుంచి మీ శరీరం విశ్రాంతి తీసుకున్నట్లుగా మీకు అనిపిస్తుంది. కాళ్ళ నుంచి మొదలుపెట్టి మీ అవయవాల్లోని ఒత్తిడిని ఒక్కొక్కటిగా బయటికి పంపించేయండి. మీకోసం అవన్నీ రోజంతా చాలా కష్టపడ్డాయి కాబట్టి వాటికి విశ్రాంతి తీసుకునే అర్హత ఉంది. ముందుగా మీ పాదాల్లో మొదలైన విశ్రాంతి అనుభూతి క్రమంగా మీ మోకాల క్రింది భాగానికి చేరుకుంది. అక్కడ నుంచి మోకాళ్ళలోకి ప్రవేశిస్తుంది. ఇప్పుడు మీ కాలి ఎగువ భాగాన్ని విశ్రాంతి తీసుకొనివ్వండి. ఈ విశ్రాంతి అనుభూతి క్రమంగా మీ పొత్తి కడుపు నుంచి వెన్నుముక్క మీదుగా ఎగువ వీపు వరకు వచ్చి తరువాత ఛాతీలోకి ప్రవహిస్తున్నట్లుగా గుర్తించండి. అక్కడి నుంచి మీ భుజాల్లోకి, తరువాత చేతుల్లోకి, చివరిగా వేలు కొనల వరకు వెళ్తున్నట్లుగా అనుభూతి చెందండి. ఆపై మీ మెడ, తల, ముఖం వరకు ఆ అనుభూతి ప్రవహిస్తుంది. ఇప్పుడు మీ శరీరం మొత్తం ప్రశాంతంగా, రిలాక్స్డ్గా నిద్రకు సిద్ధంగా ఉంది. త్వరలో మీరు చక్కని నిద్రలోకి జారుకుంటారు. డ్రీమ్ ల్యాండ్లో ప్రశాంతంగా ప్రయాణిస్తారు.
ఈ ప్రయాణం ఉదయం వరకు కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి మీరు కథను వింటున్నప్పుడు మీ శ్వాసను కూడా అనుసరించండి. అద్భుతమైన నిద్రానుభవం కోసం మీ శరీరం మొత్తానికి విశ్రాంతినిస్తూ స్థిరంగా ఉండండి. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదామా? అనగనగా ఒక సువిశాల రాజ్యం, పేరు శ్రావణదీశపురం. ఈ రాజ్యానికి మహారాజు శ్రీ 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 ఘటోత్కచ చక్రవర్తి, మహారాణి అంబాలికాదేవి. పేరుకు మహారాజు మహారాణియే అయినా ఎప్పుడూ ఆ భేషజాలకు పోకుండా ప్రజలను కన్నబిడ్డల్లా చూసుకునేవారు. పన్నులు లేని రాజ్యంగా ఆ శ్రవణదీశపురాన్ని తీర్చిదిద్దారు. ప్రజలంతా సొంత కుటుంబంలో కలిసి ఉండేవారు. జాతులు, కులాలు, మతాలు అన్నవి వారికి తెలియనే తెలియవు. వారికి తెలిసిందల్లా మహారాజు మహారాణిని సొంత తల్లిదండ్రుల్లా భావించడమే. ఈ రాజ్యంలో ఎవ్వరికి ఏ సమస్య రాదు. ఒకవేళ వచ్చినా స్వయంగా ఏ సమయంలోనైనా వెళ్ళి రాజుగారిని విన్నవించుకునే అవకాశం ఉండేది. భటులు, కాపలాదారులు ఎవ్వరూ వారిని ఆపేవారు కాదు. రాజు అంటే ప్రజలు మనిషి అన్న భావన అక్కడ అణువణువునా కనిపించేది. పేద ధనిక అన్న తేడా లేకుండా అందరికీ అన్నీ అందుబాటులో ఉండేవి. విద్యా వైద్యం ఉచితంగా అందేవి. వివాహాలకు కట్నాలు గాని కన్యా శుల్కాలు గాని ఉండకపోయేవి. ప్రతి వివాహానికి మహారాజు దంపతులు హాజరై వధూవరులను దీవించేవారు. స్వర్ణ మంగళసూత్రాలను, వెండి మెట్టలను బహుమతిగా అందించేవారు. ఇతర దేశరాజులు ఈ రాజ్యాన్ని మహారాజు అద్భుత పాలనను చూసేందుకు ఎక్కడెక్కడి నుంచో వచ్చేవారు. కొన్ని రోజులు మహారాజు ఆతిథ్యం స్వీకరించి తమ రాజ్యంలో కూడా ఈ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజా సంక్షేమ పథకాలను అమలు చేసేవారు. అంతా బాగానే ఉన్న మహారాజుల వారికి ఒకే ఒక సమస్య ఉండేది. అదే సంతానలేమి. ఎన్ని పూజలు చేసినా, నోములు నోచినా రాజదంపతులకు సంతానం మాత్రం కలగలేదు. దీంతో వారు ఎంతో దిగులు చెందుతూ ఉండేవారు. మహారాజా, ఎన్నాళ్ళు వేచి చూసినా నాకు సంతానం కలగడం లేదు. పోనీ మీరు ద్వితీయ వివాహం చేసుకుంటేనైనా మన వంశానికి వారసుడో వారసురాలో వస్తుందేమో, ఒక్కసారి ఆలోచించండి అంది మహారాణి అంబాలికాదేవి. దేవి, ఆ మాట మాత్రం అనకు. సంతానం కలగకపోవటానికి నీకు ఏమిటి సంబంధం? అదంతా దైవేచ్ఛ. ఇద్దరిలో లోపం ఎవరిలో ఉందో తెలియదు. అలాంటప్పుడు నేను నిన్ను ఎందుకు దూరం చేసుకోవాలి? నా మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా మరోమారు ఆ మాట అనకండి అని మహారాజు ఘటోత్కచుడు భార్యను ఆలింగనం చేసుకున్నాడు. క్షమించండి మహారాజా, మీ మనసు నాకు తెలియంది కాదు. నాకు తప్ప మీ హృదయంలో మరెవ్వరికీ చోటు లేదని కూడా నాకు ఎరుకే. కానీ సంతానం లేకపోతే మన రాజ్యానికి వారసులు ఎలా? మనకు తలకొరివి ఎవరు పెడతారు అంటూ వాపోయింది మహారాణి. ఆ బాధ నాకు లేదా ప్రియా?
కాని మన చేతుల్లో ఏముంది? ఆ పైవాడి చల్లని చూపు మనపై ప్రసరిస్తే సంతానం కలగడం ఎంతసేపు చెప్పు? అంతవరకు వేచి చూద్దాం అన్నాడు మహారాజు. అలా కాసేపు అంతరంగిక తోటలో మల్లెల సెంపంగిల సువాసనల మధ్య కూర్చుని వెన్నెలను ఆస్వాదిస్తూ మాట్లాడుకోసాగారు మహారాజు మహారాణి. చాలాసేపటి తరువాత తమ మందిరానికి వెళ్ళి శయనించారు. రోజులు గడిచిపోతున్నాయి. కాలాలు వాటి పని అవి చేసుకుంటూ మారుతున్నాయి. కాని రాజు రాణి జీవితంలో సంతానం మాత్రం కలగలేదు. ఓ రోజు అనూహ్య రీతిలో రాజ్యం మొత్తం వరదలు వచ్చాయి. ప్రజలంతా భీతిల్లసాగారు. అలా ఎడతెరపలేని వర్షాలు పదమూడు రోజులు పట్టాయి. రాజ్యమంతా అల్లకల్లోలమైపోయింది. అంటురోగాలు ప్రబల్లాయి. ఇళ్లన్నీ కూలిపోయాయి. పశువులు, మేకలు, కోళ్ళు కొట్టుకుపోయాయి. చిన్నారులు, వృద్ధులు అనారోగ్యం పాలయ్యారు. దీంతో మహారాజుకి ఊపిరి సలపనంత పనయింది. ప్రజలందరి యోగక్షేమాలు స్వయంగా చూడసాగాడు. పడవల్లో ప్రతి గ్రామానికి వెళ్తూ ప్రజలకు కావాల్సిన నిత్యావసర వస్తువులను, ఇంటికి కావాల్సిన సామాగ్రిని అందించసాగారు. ఎక్కడెక్కడ చిన్న చిన్న గుడారాలు వేసి తాత్కాలిక ఆస్పత్రులను తయారు చేశారు. అంటువ్యాధులు ప్రబలకుండా తగు జాగ్రత్తలు తీసుకున్నారు. పంటలు నాశనమైన రైతులకు ఆర్థిక సాయం అందించడం, ఇల్లు కూలిన వారిని నూతన గృహాలు నిర్మించి ఇవ్వడం, ఇలా రాజుగారు నిత్యం ప్రజలతోని గడపసాగారు. ఒకరోజు అలా ఒక చోట నిలిచి ఏదో ఆలోచిస్తుండగా ఆయనకో శబ్దం వినిపించింది. ఇక్కడ ఏమిటి అలికిడి అనుకుంటూ మహారాజు రెండు అడుగులు వేయగా ఒక చిన్నారి ఏడుస్తూ కనిపించింది. ఆమె మెడలో ఒక మణి ఉంది. వెంటనే రాజు ఆ పాపను ఎత్తుకుని సైనికులను పిలిచాడు. భటులారా, ఈ చిన్నారి ఎవరో కనుక్కోండి. వరదల్లో కొట్టుకు వచ్చిందా లేక అందర్నీ కోల్పోయి అనాథగా మిగిలిందా అని కనుక్కోండి అంటూ భటులకు సెలవిచ్చాడు. చిత్తం మహారాజా అంటూ పాపకు సంబంధించిన వారి కోసం భటులు అన్ని చోట్ల గాలించారు. కాని వారికి ఎవ్వరూ కనిపించలేదు, ఆచూకీ తెలియలేదు. మహారాజా, ఇచ్చట ఎవరూ లేరు అన్నారు భటులు. ఊరంతా చాటింపు వేయండి. మెడలో మణితో ఒక చిన్నారి నాకు దొరికిందని, ఒకవేళ ఎవరి చిన్నారైనా అయితే వచ్చి తీసుకువెళ్ళమని. రాజు వాక్యం పూర్తి చేసేలోపే చిన్నారి మహారాజు వైపు చూస్తూ ముసిముసిగా నవ్వుతూ ఆయన చిటికెను వేలును పట్టుకుంది. దీంతో అందరూ ఆశ్చర్యపోయారు. మహారాజుకు కూడా మనసులో సంతోషమైన ఎవరి బిడ్డో ఏమో అనుకుంటూ ఆయనకు ఏమీ తోచలేదు. అంతలోనే వర్షం ఆగిపోయింది. ఎన్నో రోజుల తరువాత ఎండరాసాగింది. దీంతో ప్రజలంతా సంబరపడిపోయారు. మహారాజా, ఈ బిడ్డ మీకు దేవుడి వరప్రసాదం అనుకుంటాను. అందుకే బిడ్డ పుట్టే ముందు వచ్చిన ప్రళయం ఒక్కసారిగా ఆగిపోయింది. ఇదంతా ఏదో సూచిస్తోంది. ముందు ఈ బిడ్డను మన రాజ్యమందిరంలోకి జాగ్రత్తగా తోడుకుని వెళ్దాం అన్నారు రాజపురోహితుడు.
సరే అంటూ చిన్నారిని తీసుకుని రాజమందిరానికి చేరుకున్నాడు మహారాజు. విషయం ముందుగానే భటుల ద్వారా తెలుసుకున్న మహారాణి చిన్నారి రాక కోసం వెయ్యి కన్నులతో ఎదురు చూడసాగింది. పాపను చూడగానే ఆమెలోని మాతృహృదయం ఉప్పొంగిపోయింది. నాకోసం వచ్చావా తల్లి అంటూ పాపాయిని చేతుల్లోకి తీసుకుని ముద్దాడసాగింది. సరిగ్గా అప్పుడే మరో అద్భుతం జరిగింది. పొత్తిళ్లలో ఉన్న చిన్నారి అనూహ్యంగా అమ్మా అంది. మహారాజు, మహారాణి, రాజగురువు, మంత్రులు, భటులు అందరూ నివ్వెరపోయారు. మహారాజు, ఇన్నాళ్లకు నీ నిరీక్షణ నెరవేరింది. ఈ బిడ్డ ఇక మీ సొంతం, దేవుడే ఇచ్చాడనుకోండి. మీ ఇరువురికి అభినందనలు. ఇప్పుడే దేశమంతా ఈ విషయాన్ని దండోరా వేయిద్దాం. సంతోషంలో ఉబ్బి తబ్బిబ్బు అయ్యాడు మహామంత్రి తిమ్మరసు. మీరంతా అంటున్నది నిజమే. ఈ చిన్నారి ఈ చిన్నారి మాకు దేవుడిచ్చిన వరం. ఈ పాపాయికి వరప్రదాయిని అని పేరు పెడదాం అని పాపాయి నుదిటిపై తీయని ముద్దు ఇచ్చాడు మహారాజు. ఇక ఆనాటి నుంచి రాజదంపతుల జీవితమే మారిపోయింది. ఎప్పుడూ పాపే లోకం. వరప్రదాయిని కూడా చాలా చురుకైన అమ్మాయి. ఒక్కసారి చెబితే టక్కున అన్నీ నేర్చుకునేది. ఆటపాటల్లో ముందుండేది. చదువు, గుర్రపు స్వారీ, ఏనుగు అంబారి, విలువిద్య, కత్తి యుద్ధం ఇలా అన్నిటిలోని తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. తండ్రితో పాటే రాజ్యంలో పర్యటిస్తూ ప్రజల కష్టసుఖాల్లో తెలుసుకునేది. వారికి తండ్రి కన్నా ముందే తాను అండగా ఉన్నానంటూ వాగ్దానం చేసేది. ఇది చూసి రాజుగారు తెగ మురిసిపోయేవారు. నాకు కొడుకైనా కూతురైనా నువ్వే. నీలో ప్రజలపై ఉన్న ప్రేమను చూస్తే హృదయం పొంగిపోతోంది తల్లి. నువ్వే నా రాజ్యానికి వారసురాలివి. త్వరలోనే నీకు పట్టాభిషేకం అన్నాడు మహారాజు ఎంతో సంతోషంగా. నిజమా? మంచి నిర్ణయమండి. నాకెంత ఆనందంగా ఉందో చెప్పలేను అని కూతుర్ని చూస్తూ మురిసిపోయింది మహారాణి. నాకెందుకు నాన్న ఈ రాజ్యం? మీ ప్రేమ, ప్రజల అభిమానం ఉంటే చాలు నాకు అని తీయగా పలికిన కూతురుని చూసి తెగ మెచ్చుకున్నారు తల్లిదండ్రులు. మరోపక్క ప్రజలకు కూడా వరప్రదాయిని అంటే ప్రాణం. ఎప్పుడన్నా హాయిగా ఎవరింటికైనా వెళ్ళి హాయిగా తిని స్నేహంగా బహుమతులు ఇస్తూ ప్రేమగా వారితో మాట్లాడి వచ్చేది. ఆమెను ప్రతి ఒక్కరూ సొంత కూతురిలా చూసుకునేవారు. అలా వరప్రదాయిని యుక్త వయసులోకి వచ్చింది. ఒకరోజు అనుకోని సంఘటన జరిగింది. మహారాజా, మహారాజా, మన రాజ్యంలోకి రెండు రోజుల క్రితం ఒక రాక్షసి ప్రవేశించింది. ఎక్కడి నుంచి ఎలా వస్తుందో తెలియదట. గాని ఒక్కసారి వస్తే మాత్రం పది మందిని పీక్కు తింటోంది. ప్రజలు భయాందోళనలో ఉన్నారు. దయచేసి మీరే రక్షించాలి అని భటులు విన్నపించారు. మన రాజ్యంలోకి రాక్షసి రావడమా? అసంభవమే. మన రాజ్యం చుట్టూ రక్షణ రేఖ ఉంది. బయట వారెవ్వరూ ప్రవేశించజాలరు. అలాంటిది మన రాజ్యంలో రాక్షస?
నమ్మలేకున్నానే అన్నాడు మహారాజు. మహారాజా, భారీ వరదలకు ఆ రేఖ ఏమన్నా చెదిరిపోయి ఉంటుందా? అనుమానం వ్యక్తం చేసింది మహారాణి. హతవిధి అంతే అయ్యుంటుంది అన్నాడు మహారాజు. మహారాజా, బయట నుంచి వచ్చే ఆస్కారం లేదు కాబట్టి నాకెందుకో అనుమానంగా ఉంది. ఆ రాక్షసి మన భూభాగంలోనే ఉందేమోనని అన్నాడు మహామంత్రి. అయితే ఈ మధ్యకాలంలో పుట్టిన శిశువులపై వారి తల్లిదండ్రులపై ఓ కన్నేసి ఉంచండి అన్నాడు సైన్యాధ్యక్షుడు. చిత్తం ప్రభు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు భటులు. మహారాజు ఆలోచనలో ఉండటంతో మంత్రి పూనుకున్నాడు. ఎందుకైనా మంచిది, ప్రతి ఇంటిని గాలించండి. రాక్షసి ఉన్న ఆనవాళ్లు కనిపిస్తే వెంటనే ఆ గృహ వాసులను పట్టుకురండి అని ఆజ్ఞాపించాడు మహామంత్రి. కిం కర్తవ్యం తెలుసుకున్న భటులు, ఇతర సైనికులు రాజ్యం మొత్తం గాలించసాగారు. అప్పుడే పుట్టిన పిల్లలు వారి తల్లిదండ్రులను గమనించసాగారు. కాని సందేహించాల్సిన అవసరం లేదనిపించగా ఆ విషయాన్నే మహారాజుకు విన్నవించారు. ఏమిటి, ఒక్కరు కూడా అనుమానాస్పదంగా లేరా? మరెవరు రాత్రిళ్ళు మన ప్రజలను తింటున్నది? నాకేమీ గోచరించడం లేదు అంటూ ఆసనంపై కూర్చుండిపోయాడు మహారాజు. మహారాజా, చింతించకండి, ఈ పని చేస్తున్నది ఎవరో త్వరలోనే తెలుస్తుందిలేండి అని రాజగురువు మహారాజుతో అన్నాడు. కాని మహారాజుకు ప్రజల కష్టం తలుచుకుని బాధేసింది. బిక్కుబిక్కుమంటూ ఎలా వారు బ్రతకగలరు, ప్రశాంతంగా ఎలా నిదురించగలరు అనుకున్నాడు. రోజూలానే ఆ రోజు కూడా రాత్రయ్యింది. తెల్లవారు ఏ వార్త వినవలసి వస్తుందోనని రాజు బెంగపెట్టుకున్నాడు. రాత్రుళ్ళు చాలాసేపు అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ తెల్లవారుజామున నిద్రించాడు. మహారాజా, మహారాజా అన్న మహారాణి గావు కేకలకు టక్కున లేచాడు మహారాజు. ఏమైంది దేవి, ఏమైంది? మళ్ళీ ఆ రాక్షసి వచ్చిందా ఏమిటి? భయం భయంగా అడిగాడు మహారాజు. అవును మహారాజా, అయితే ఈసారి మన భవనంలోకి వచ్చేసింది. దాదాపు పది మంది భటులను మింగేసింది, ఆ ఎముకలను పారేసింది అంటూ వణుకుతూ చెప్పసాగింది మహారాణి. ఏమిటి మీరంటున్నది అంటూ మహారాజు పరుగు పరుగున బయటికి వెళ్లి చూశాడు. గుట్టలు గుట్టలుగా పోసిన భటుల ఎముకలు, రక్తపు చారలు, ఆ జుగుప్సారక దృశ్యాన్ని చూసి మహారాజుకు కంటనీరు ఆగలేదు. నన్ను నమ్మిన భటులకు, దేశ ప్రజలకు నేను రక్షణ ఇవ్వలేకపోతున్నాను. హతవిధి, ఎటువంటి దుస్థితి దాపరించింది అంటూ ఆవేదన చెందాడు మహారాజు. మహారాజా, పరిస్థితి విషమించకముందే మనం ఏదైనా నిర్ణయం తీసుకోవాలి. నిన్నటి వరకు ప్రజలపై పడ్డ రాక్షసి ఇప్పుడు ఏకంగా రాజభవనంలోకే వచ్చేసింది. అంటే మీకు ప్రమాదం పొంచి ఉంది. ముందు పహారాను పెంచాలి. ఎవరినీ నమ్మలేము. మీరంతా ఒకే గదిలో నిద్రిస్తే ఎవరినీ రానివ్వకుండా చూసుకుంటాము అన్నాడు మంత్రి. మరి ప్రజల సంగతేమిటి అని అడిగాడు మహారాజు.
రాక్షసి దొరికే వరకు ప్రాణహాని తప్పదు. ఎవరి రాత ఎలా రాసిందో కదా అన్నాడు రాజగురువు. సరే అంటూ మహారాజు స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని పూజలో కూర్చున్నాడు. మహాదేవా, ఎలాగైనా ఆ రాక్షసి ఎవరో తెలిసేలా చేయి స్వామి. నా ప్రజలను, మా రాజ్యాన్ని ఆ రాక్షసి నుండి కాపాడాలి అంటూ పూజ ముగించాడు. రాత్రి అయ్యింది. ఎవరికీ కంటిపై కునుకు రాలేదు. ముఖ్యంగా సైన్యాధ్యక్షుడు వెయ్యి కళ్ళతో రాక్షసి కోసం పహారా కాస్తున్నాడు. మహారాజు, మహారాణి, యువరాణి ఒకే మందిరంలో నిద్రించసాగారు. మధ్యరాత్రి చిన్న అలకడి వినిపించింది. మహారాణి కళ్ళు తెరిచి చూడగా యువరాణి లేచి నిలబడి ఉంది. అనుకోకుండా ఆమె ఉన్న పలంగా పెరుగుతూ ఒక రాక్షసిగా మారిపోయింది. మహారాణి భయంతో వణికిపోసాగింది. పక్కనే ఉన్న మహారాజును నిద్రలేపింది. మహారాజు కూడా తమ పుత్రిక రాక్షసులా మారడం చూసి నివ్వెరపోయాడు. వీళ్ళిద్దరూ లేచిన శబ్దం వినగానే రాక్షసి వీరి వైపుకు రాసాగింది. ఇవాళ మహారాజు మహారాణిల కమ్మటి భోజనం ఆరగిస్తాను అంటూ ముందుకు రాసాగింది రాక్షసి. వెంటనే మహారాజు పక్కనే ఉన్న గంటను మోగించాడు. ఆగ మేఘాల మీద తలుపులు తెరుచుకున్నాయి. వందలాది మంది సైనికులు, సైన్యాధ్యక్షుడు పరుగు పరుగున వచ్చి రాక్షసిపై బాణాలు వదలసాగారు. ఆగండి, ఆగండి, అది రాక్షసి కాదు, యువరాణి అంటూ ఏడవసాగింది మహారాణి. ఏంటి, యువరాణినా? ఆశ్చర్యపోతూ రువ్వున కత్తిని వెనక్కి తీశాడు సైన్యాధ్యక్షుడు. అవును, యువరాణి రాక్షసులా మారడం నేను కూడా చూశాను అన్నాడు మహారాజు. ఇంతలో రాక్షసి కిటికీ గుండా కిందకి దూకి ఎటో వెళ్ళిపోయింది. బహుశా ప్రజలను తినడానికి వెళ్ళినట్టుంది మహారాజా, తల దించుకుని అన్నాడు సైన్యాధ్యక్షుడు. ఇంతలో ఈ విషయాన్ని భటుల ద్వారా తెలుసుకున్న మహామంత్రి, రాజగురువు భయభ్రాంతులకు గురయ్యారు. హుటాహుటన అక్కడికి చేరుకున్నారు. మహారాజా, ఏంటి ఇదంతా నిజమేనా? మన గారాల పట్టి రాక్షసిగా మారిందా? మీరు చూసారా? మిమ్మల్ని తినేందుకు ముందుకు వచ్చిందా? ఆశ్చర్యంగా ఉంది అన్నాడు మహామంత్రి. మీ అందరికీ గుర్తుందా? ఈ చిన్నారి పుట్టినప్పుడు ఎన్నడూ లేనట్టుగా భారీ వరదలు వచ్చాయి. మన రాజ్యమంతా సర్వనాశనమైంది. కానీ వాటిని మనం సంకేతంగా తీసుకోలేదు. పైగా కనిపించిన చిన్నారి ఎవరో ఏమిటో తెలియకుండానే పెంచసాగాము. ఇప్పుడు ఇలా జరుగుతుందని అనుకోలేదు అని గుర్తు చేసుకున్నాడు రాజగురువు. ప్రస్తుతం ఏం చేద్దామో అది చెప్పండి. కూతుర్ను రాక్షసులా చూసిన యువరాణి మనసు ముళ్ళు గుచ్చుకున్నట్లుగా ఉంది. నాకు తెలిసి కడుపు నిండాక యువరాణి మళ్లీ మామూలు స్థితికి వస్తుందనుకుంటాను. అప్పటి వరకు ఎంతమంది అమాయకులు బలవ్వాలో ఆవేదనగా అన్నాడు మహారాజు. ఈ సమస్యకు పరిష్కారమే లేదా? గారాబంగా పెంచిన బిడ్డను ఎలా మట్టిపాలు చేస్తారు అంటూ ఏడవసాగింది మహారాణి. ప్రజల క్షేమం కోసం ఏదన్నా చేయడం రాజవంశీయులుగా మన కర్తవ్యం. ఇలా రోజూ మన కూతురు రాజ్యంపై పడి అందర్నీ వధిస్తుంటే చూస్తూ ఊరుకోగలమా? ఆకలికి తాళలేక రేపు నిన్ను నన్ను కూడా తినేస్తుంది. ఆ తర్వాత ఏం చేస్తావు? కర్తవ్య బోధ చేశాడు మహారాజు. మీరన్నది అక్షర సత్యం మహారాజా. కాని రాక్షసిని బంధించేదెలా? ఈ గండం నుంచి గట్టెక్కేదెలా అని రాజగురువు ఆలోచించసాగాడు.
ఇంతలో రాక్షసి వచ్చింది. నోటికి రక్తంతో ఏదో నములుతూ మెల్లగా తన గదిలోకి వెళ్ళింది. ఆ తరువాత మహారాణి ధైర్యం చేసి వెళ్ళి చూడగా యువరాణిలా మారిపోయింది. ఏవండి, మళ్ళీ యువరాణిలా మారిపోయిందండి. ఇన్నాళ్ళు ఒక రాక్షసిని పోషించామా? నమ్మలేకపోతున్నాను, ఏదన్నా చెయ్యండి అంటూ భర్తను ప్రాధేయపడింది మహారాణి. ఈ రాత్రి యువరాణిని కనిపెడదాము. ఆమె ఎందుకు రాక్షసిలో మారుతుందో, ఏం చేస్తే ఆ రాక్షసి బారి నుంచి బయటపడగలమో తెలుసుకుందాము. ఆ తరువాత సరైన నిర్ణయం తీసుకుందాము అన్నాడు మహారాజు. చక్కగా సెలవిచ్చారు మహారాజా అన్నాడు మహామంత్రి. కాసేపటికి నిద్రలేచిన యువరాణి వీరి వద్దకు వచ్చింది. ఏంటి అందరూ ఇక్కడే ఉన్నారు, అది ఇంత ఉదయం పూట? ఓ, ఆ రాక్షసి సృష్టిస్తున్న రక్తపాతం గురించా? ఇంతకీ ఆమె జాడ తెలిసిందా? ఎందుకిలా చేస్తుందో గుర్తించారా? ఏంటి ఎవరూ మాట్లాడట్లేదు అని అందర్నీ పలకరించింది యువరాణి. ఎవరికీ నోట మాట రాలేదు. అందరూ యువరాణిని అలా చూస్తూనే ఉండిపోయారు. ఇంతలో చెలికత్త వచ్చి యువరాణి జలకాలాటకు వేలయిందని చెప్పగానే యువరాణి ఆమె వెంట బయలుదేరింది. అంటే యువరాణి ప్రమేయం లేకుండానే రాక్షసి ఆమెలోకి ప్రవేశిస్తుందన్నమాట. పాపం, అనవసరంగా యువరాణిని అనుమానించాము అన్నాడు రాజగురువు. ఒకట్రెండు రోజులు యువరాణిని బాగా పరిశీలించి ఆ తరువాత ఏం చేయాలో ఆలోచిస్తే మంచిది అన్నాడు రాజు. అందరూ సమ్మతించారు. కాని మహారాణి మాత్రం తన గారాల తల్లిని ఎలాగైనా కాపాడాలని కోరింది. ఆ రోజు రాత్రయింది. అందరూ యువరాణి గది బయట కాపు కాస్తున్నారు. ఇంతలో ఏదో అలికిడి. యువరాణి లేచి కూర్చుంది. యాంత్రికంగా ఆమె పనులు చేయసాగింది. లేస్తూనే ఆకలి ఆకలి అని అరవసాగింది. ఆ తరువాత కాసేపటికి మెల్లగా ఆమె దేహం రాక్షసిలా మారిపోసాగింది. గది కిటికీ గుండా బయటికి దూకింది. ఆ తరువాత రక్తసిక్తమైన చేతులతో తిరిగి వచ్చింది. ఆ గదిలో హాయిగా పడుకుంది. ఇప్పుడు అందరూ ఒక నిర్ధారణకు వచ్చారు. అంటే యువరాణి రాక్షసి కాదు, ఆమె శరీరంలోకి రాక్షసి ప్రవేశిస్తోంది. ఎలాగైనా ఆ రాక్షసిని మట్టిబెట్టాలి. కాని ఎలా ఎలా అని యోచించసాగారు. మహారాజా, యువరాణి దొరికినప్పుడు ఆమె మెడలో ఒక మణిరత్నం ఉండేది కదా. ఆ మణిని ఇప్పుడు ఆమె ఎందుకు ధరించడం లేదు? బహుశా ఆ మణికి యువరాణికి ఏమన్నా సంబంధం ఉందేమో అన్నాడు సైన్యాధ్యక్షుడు. యువరాణి యుక్త వయసు వచ్చినప్పుడు ఆ మణిని తీశాను, కానీ ఎక్కడ పెట్టానో తెలీదు. అది కనిపించడం లేదు. చెలికత్తెలు మొత్తం గాలించినా దొరకలేదు. ఆ రాక్షసి అందువల్లే యువరాణిని పట్టుకుందా? నివ్వెరబోయింది మహారాణి. నాకు కూడా అదే అనిపిస్తుంది మహారాజా.
ఇక ఆ మణిని వెతకడమే మన పని అన్నాడు మహామంత్రి. అంతే, ఆ క్షణం నుంచి రాజభవనం అణువణువునా మణి కోసం వెతుకులాట మొదలయ్యింది. చిన్న చోటును కూడా వదలకుండా భటులు చెలికత్తెలు మణి కోసం వెతకసాగారు. ఉదయం యువరాణి కూడా మణి కోసం వెతికేది. ఆమెకు రాక్షసిగా మారుతున్న విషయమే తెలియదు మరి. అలా వెతుకుతూ వెతుకుతూ ఐదు రోజులు గడిచిపోయాయి. సరిగ్గా ఆరవ రోజు యువరాణి తన శిరోజాల కోసం నూనెను సిద్ధం చేయమని చెలికత్తెలకు చెప్పింది. వారు ఒక పేటికను తెరవబోగా అది చేజారి కింద పడింది. సరిగ్గా అందులో నుంచే మణి బయటపడింది. మాతా, మాతా, మణి దొరికింది. తండ్రిగారు ఇదిగోండి మణి అని ఎంతో సంతోషంగా తల్లిదండ్రులకు మణిని చూపించింది యువరాణి. ఒక్కసారి ఇటు ఇవ్వండి యువరాణి అంటూ సైన్యాధ్యక్షుడు మణిని చేతుల్లోకి తీసుకుని పరికించసాగాడు. అప్పుడే ఆ మణికి రెండు భాగాలు కనిపించాయి. వెంటనే వాటిని తెరవగా అందులో నుంచి ఒక అదృశ్యవాణి వినిపించింది. నేను ఈ చిన్నారి తల్లిని, పాపకు రక్షగా ఈ మణిని ఆమె మెడలో వేశాను. రాక్షసుకి బలైపోయాను. ఈ మణిని మీరు తెరిచారంటే పాపాయిని రాక్షసి పట్టుకుందని అర్థమవుతోంది. దీనికి ఒక్కటే మార్గం, పాపాయితో మహాచండికా యాగం చేయించాలి. పదకొండు రోజులు ఆహార నిద్రలు లేకుండా కేవలం పాలు తాగిస్తూ ఈ యాగం చెయ్యాలి. ఈ యాగానికి ఎటువంటి ఆటంకం కలగకూడదు. రాక్షసి పలుమార్లు చిన్నారిలోకి ప్రవేశించేందుకు ప్రయత్నిస్తుంది. కానీ ఎటులైనా కాపాడుకుంటేనే పాప బతుకుతుంది. లేకపోతే ఈ అమావాస్యకు రాక్షసిలో కలిసిపోతుంది. రాక్షసిని బంధించి యాగంలో వేస్తేనే రాక్షసి శాశ్వతంగా అంతం కాగలదు అని మణి మళ్ళీ మూసుకుపోయింది. అంటే అంటే నేనేనే అందర్నీ తినేస్తున్న బ్రహ్మరాక్షసిని నమ్మలేకపోతున్నాను. ఏం చేస్తున్నారు సైన్యాధ్యక్ష? చిన్నాన్న, నన్ను వధించండి. ఇంతమంది ప్రాణాలను తీసిన నన్ను ఇక్కడికిక్కడే ముక్కలు చెయ్యండి అంటూ ఏడవసాగింది యువరాణి. యువరాణి, మీరు బాధపడకండి. ఎన్ని రోజులు మనకు సమస్య పరిష్కారం తెలియదు, కానీ ఇప్పుడు తెలిసింది. కాబట్టి ఇక చండీ యాగానికి ఏర్పాట్లు చేద్దాం. రేపే యాగం ప్రారంభిద్దాం. భటులారా, అన్ని ఏర్పాట్లు చెయ్యండి అని మహారాజు ఆదేశించాడు. నీకేం కాదు తల్లి, నువ్వేమీ ఎక్కువగా యోచించకు అని ధైర్యాన్నిచ్చింది మహారాణి కూతురికి. మణిని ఆమె మెడలో వేసింది. ఆ రోజు రాత్రి మహారాణి యువరాణితో కలిసి పూజా మందిరంలోనే నిద్రించింది. మణి కూడా మెడలో ఉండడంతో రాక్షసి యువరాణిని చేరుకోలేకపోయింది. మరుసటి రోజు ఉదయమే మహాచండీ యాగం మొదలైంది. ఎంతో నిష్టగా వరప్రదాయిని పూజలలో కూర్చుంది. మధ్య మధ్యలో రాక్షసి ఆమెను ఇబ్బందులకు గురిచేసినా పట్టించుకోలేదు. ఓసి పిచ్చిపిల్ల, నాతో వచ్చే రోజూ రుచికరమైన మనుషులను ఆరగించొచ్చు అంటూ రాక్షసి వరప్రదాయిని చెవిలో రొదపెట్టసాగింది. మీ అమ్మా నాన్నను మింగేయమంటావా? నీ రాజ్యాన్ని ముక్కలు ముక్కలు చేసి నోట్లో వేసేయమంటావా? వద్దంటే వెంటనే ఈ యాగాన్ని ఆపేయ్ ఆపేయ్ అని బెదిరించసాగింది. ఓహో, నీకు తెలియదు కదా, నువ్వు ఈ రాజురానికి జన్మించలేదు, మహారాజుకు దొరికావు. వాళ్ళకి సొంత బిడ్డ పుట్టాక నిన్ను వదిలించుకుంటారే పిచ్చిదానా అని చెప్పగానే ఒక్క క్షణం యువరాణి కలవరపడిపోయింది. ఇది గమనించిన మహారాణి నిష్టగా పూజ చేయి తల్లి, ఆ చండీమాత నిన్ను కాపాడుతుంది అని గట్టిగా అరిచింది. వెంటనే వరప్రదాయిని తన దృష్టినంతా యాగంపైనే పెట్టింది. ఇదిగో చూడు, మీ అమ్మ పీక కొరికేస్తున్నా, ఇటు చూడు మీ నాన్నని నమిలేస్తున్నా వరప్రదాయిని భయపెట్టసాగింది. కాని అమ్మవారి అండ కన్నవారు, తన బాగుకోరువారు ఎంతమంది ఉండగా తనకేమీ కాదని నిర్ధారణకు వచ్చింది యువరాణి. ఆ రోజు పూజను ఏ ఆటంకం లేకుండా పూర్తి చేసింది. అలా రోజూ పూజలో కూర్చోవడం, రాక్షసి ఇబ్బందులకు గురి చేయడం జరుగుతూనే ఉంది. పూజ ఫలశ్రుతి వల్ల రాక్షసిలో బలం తగ్గిపోసాగింది. రోజురోజుకు కృంగి కృషించసాగింది. కొన్ని రోజుల తర్వాత మాట్లాడలేకపోయింది ఆ రాక్షసి. నిస్సత్తువగా యువరాణిని యాగం ఆపమంటూ గట్టిగా పిలవసాగింది. కాని ఇవేమీ వరప్రదాయిని పట్టించుకోలేదు. యాగం పూర్తి కావాలి, ప్రజలను కాపాడాలి అనేది ఆమె ముందున్న ధ్యేయం. అనుకున్నట్టుగానే పూజ విజయవంతం కావడంతో రాక్షసి నీరసంగా అక్కడ పడిపోయింది. ఇది చూసిన అందరూ భయభ్రాంతులకు గురయ్యారు. క్షణం కూడా ఆలస్యం చేయకుండా సైన్యాధ్యక్షుడు ఆ రాక్షసిని వధించాడు. మహారాజు స్వయాన ఆ రాక్షసిని మంటల్లో పారేశాడు. రాక్షసి పూర్తిగా కాలి బూడిదయింది. అంతే, ఆ క్షణమే వరప్రదాయిని మెడలో నుంచి మణి అదృశ్యవాణి మాటలు వినిపించాయి. ఈ సందేశం మీరందరూ వింటున్నారంటే రాక్షసి చనిపోయినట్టేనని అర్థం. చాలా సంతోషం. ఈ రాక్షసి నా భర్త ప్రాణాలను హరించింది. నేను నెలల గర్భిణిగా ఉన్నానని గుర్తించి నా పాపను కూడా ఇవ్వమని బలవంత పెట్టింది. చండికామాత దయతో పారిపోయిన నేను ఈ రాజ్యానికి చేరుకున్నాను. పాపకు సందేశమిస్తూ ఈ మణిలో కొంత సమాచారాన్ని నిక్షిప్తం చేశాను. పాపను మహారాజు దగ్గర వదిలి వెళ్ళిపోయాను. కాని రాక్షసి కడుపుకు కానుకయ్యాను. నేను చనిపోయినా నా కూతురు బ్రతికి ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది. నా బిడ్డను మీ బిడ్డలా చూసుకున్న మీ అందరికీ ధన్యవాదాలు. ఇక ఈ జన్మకు సెలవు అంటూ మణి మాయమైపోయింది. నేను నేను మీ కూతుర్ని కాదా? బాధగా అడిగింది వరప్రదాయిని. నువ్వెప్పుడూ మా పంచ ప్రాణాలివే తల్లి అంటూ ఆమెను దగ్గరకు తీసుకున్నారు మహారాజా మహారాణి. రాక్షసి మరణంతో అందరూ తెగ సంతోషించారు. ఊరంతా దీపాలను వెలిగించి పండుగ చేసుకున్నారు. మహారాజుకు జయహో, మహారాణికి జయహో అంటూ మిన్నంటేలా నినాదాలు చేశారు. ఆ తరువాత కొన్ని రోజులకు యువరాణికి పట్టాభిషేకం నిర్వహించారు. ఇక శుభం. ఈ కథను విన్నారుగా. ఒక్కోసారి పెద్ద పెద్ద సమస్యలు మనకు ఎదురైనా భయపడకుండా ఎదురెళ్లాలనేదే ఈ కథ సారాంశం. ఇక సెలవా మరి. ధన్యవాదాలు. శుభరాత్రి.
ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి.